తాడేపల్లి రాజకోట రహస్యాలు రోజుకొకటి బయటపెడతానని SDF రాష్ట్ర అధ్యక్షుడు మాదగాని గురునాథం స్పష్టం చేశారు. సీఎం జగన్ నాలుగేళ్లుగా తమకు మాయమాటలు చెప్పి మోసం చేశారన్నారు. రాజధానిలో R3 జోన్లో పేదలకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని చెప్పినా వినకుండా R5 జోన్లో స్థలాలు కేటాయించి ప్రజలను మోసం చేశారన్నారు. త్వరలోనే ముఖ్యమంత్రి చేస్తున్న అరాచకాలను ఆధారాలతో సహా బయటపెడతానన్నారు.
అహం బ్రహ్మాస్మి అనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వైఖరిని నేను ఖండిస్తూ మూడు రాజధానుల ఉద్యమాన్ని పక్కన పెట్టి ప్రజలందరికీ కూడా తెలియజేయడం కోసం మంగళగిరి ప్రాంతంలో ఉద్యమంలో ఏ విధంగా మాకు జరిగినటువంటి అన్యాయాలు, మమ్మల్ని ఏ విధంగా మభ్యపెట్టినటువంటి అంశాలు, అక్కడ ఉన్నటువంటి రాజకోట రహస్యాలు ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి 5 కోట్ల మంది ప్రజలకు తెలియజేయడం కోసం నేను ఒక అద్భుతమైనటువంటి నిర్ణయం తీసుకున్నాను. ప్రజలందరూ అయితే ఏం కోరుకుంటున్నారో దాన్ని ప్రజాస్వామ్యతంగా ఎలక్షన్స్ లో యుద్ధం చేయడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు సిద్ధమా? అయితే మేము సిద్ధం. నువ్వు అనుకున్నావు మూడు రాజధానులు అడ్డం పెట్టుకొని మూడు ప్రాంతాల్లో అధికారం చేజిక్కుందామని, కాదు, ఆ మూడు రాజధానుల ఉద్యమే నీకు శరాగతంగా మారిపోతా ఉంది.